కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 71వ వచనాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 71వ వచనం. నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమనొంది యుండుట నాకు మేలాయెను. ఇక్కడ చదువుకున్న వాక్యములో గమనిస్తే కీర్తనకారుడు ఏమంటున్నాడంటే, నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమనొంది ఉండుట నాకు మేలాయను అంటున్నాడు. చూడండి, శ్రమలు, కీర్తనకారుడు అంటున్నాడు శ్రమ నొందుట నాకు మేలు. చూడండి, ఇతడు దేవుడు శిక్షిస్తున్నప్పుడు కూడా, దేవుడు గద్దిస్తున్నప్పుడు కూడా ఆ గద్దింపు, ఆ శిక్ష, ఆ శ్రమ నాకు మేలు అని అంటున్నాడు. అంటే దేవుని యొక్క బిడ్డలందరూ కూడా, క్రైస్తవులు, విశ్వాసులందరూ కూడా ఇలాంటి శ్రమల గుండా కొన్ని కొన్నిసార్లు వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే యేసు ప్రభువే చెప్పినాడు, ఈ లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, ఈ లోకంలో మీకు బాధలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి, ఇరుకులు కలుగుతాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, బాధలు వస్తాయి, అనేకులు దూషిస్తారు, హేళన చేస్తారు, నా నామం నిమిత్తం మిమ్మల్ని హింస పెడతారు, కొన్ని కష్టాలు వస్తాయి. మీరు భయపడకండి, నేను మీకు తోడుగున్నాను అనేసి యేసుప్రభు చెప్పినాడు. మీరు నన్ను వెంబడించినట్లయితే మీ సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలని ఆయన సెలవిచ్చినాడు. ఆయన సిలువ, మన సిలువనెత్తుకొని యేసుప్రభును మనము వెంబడించాలి. కొన్ని కష్టాలంటూ వస్తాయి. ప్రతి విశ్వాసుకు కూడా కొన్ని కష్టాలు, కొన్ని బాధలు వస్తాయి. అలాంటి సమయంలో బాధపడొద్దు, దుఃఖపడొద్దు, వెన్ను తిరిగి చూడకూడదు, కుడి ఎడమ తొట్టిల్లకూడదు. ఎందుకంటే యథార్థవంతులకు ఈ లోకములో నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ ఆత్మీయ యాత్రలో సాగుతున్నప్పుడు, మనము కొన్ని కష్టాలు గుంట, ఇబ్బందులు గుంట వెళ్ళాల్సి వస్తుంది. దేవుడు మనల్ని పరీక్షిస్తాడు, దేవుడు మనల్ని పరిశోధిస్తాడు. అలాంటి సమయంలో మనం ఏం చేయాలంటే ఆ శ్రమను, ఆ శోధనను, ఆ పరీక్షను మనం జయించేవారు ఉండాలి. ఎందుకంటే ఈ లోకంలో ఉన్న ఒక తండ్రి, ఈ లోకపరమైన తండ్రి తన సొంత కుమారుని ఎంత ప్రేమించినా కూడా కొన్నిసార్లు గద్దిస్తాడు, కొన్నిసార్లు శిక్షిస్తాడు. ఎందుకంటే తన కుమారుని కోసమే, తన కుమారుని మేలు కోసమే కొన్నిసార్లు తన సొంత కుమారుని గద్దించి మరి శిక్షించి ఆ తర్వాత మరలా ప్రేమిస్తాడు. ఎందుకంటే తన కుమారుడు ఒక మంచి భవిష్యత్తులో, ఒక మంచి భవిష్యత్తు ఉండాలని, ఒక గొప్ప స్థాయిలో వెదగాలని మరి ఆ కుమారుని గద్దిస్తాడు. మరి మన పరలోకపు తండ్రి మనల్ని కూడా గద్దిస్తాడు కొన్నిసార్లు. ఎందుకంటే మన మేలు కోసమే, కీడు చేయడానికి కాదు, ఏదో మనల్ని వదిలిపెట్టడానికి కాదు, మనకి ఇంకెక్కువ మేలు దీవెనలు రావడానికే దేవుడు కొన్నిసార్లు పరీక్షల గుండా, ఇబ్బందుల గుండా వెళ్ళాల్సి వస్తుంది. చాలామంది ఏమనుకుంటారంటే, దేవుడు మాకు తోడుగలేటట్టుంది, దేవుడు మమ్మల్ని విడిచిపెట్టినట్టుంది, దేవుడు మమ్మల్ని చూస్తలేటట్టుంది, అందుకని శ్రమలు బాధలు కలుగుతున్నాయి అంటారు అని చాలామంది బాధపడి కుడి ఎడమ తొట్టిల్లిపోయి వెనుక తిరిగి చూస్తారు. కొంతమంది ఇక ప్రార్థన చేయడం మానేస్తారు. అమ్మో, దేవుని ఎక్కువ ప్రేమించడం బట్టే కదా, ఆయనని ఎక్కువ ఆరాధించడం బట్టే కదా, ఆయన మందిరానికి వెళ్ళడం బట్టే కదా, నమ్మకంగా జీవిస్తేనే కదా ఇంత శ్రమలు వస్తున్నాయి, కాబట్టి ఇంత నమ్మకంగా ఉండకూడదు అంటారు కొంతమంది. చూడండి, శ్రమలు తట్టుకోలేక దేవునికి దూరంగా పోవాలని చూస్తారు. ఆ శ్రమని తృణీకరిస్తారు. అది దేవుని కృపనే తృణీకరించినట్టు. ఆ శ్రమ ఎంత మేలు చేస్తుందంటే దాని వెనకాలనే, ఆ శ్రమ వెనుకలనే దేవుడు గొప్ప మేలును దాచి ఉంచినాడు. కాబట్టి మనము దాన్ని తృణీకరించకూడదు. బైబిల్లో ఎంతో మంది ఉన్నారు, ప్రవక్తలకు కలిగినాయి శ్రమలు, న్యాయాధిపతులకు కలిగినాయి శ్రమలు, మరి దేవుని యందు విశ్వాసం ఉంచిన విశ్వాసులకు కలిగినాయి, అపోస్తులు కలిగినాయి. ప్రతి దైవజనులకు, దైవజనురాలకు, విశ్వాసులకి మొదటి నుంచే కలుగుతూ వస్తున్నాయి. కానీ ఆ శ్రమలన్నీ కూడా వారు కలిగిన శ్రమలన్నింటిలో జయించినారు కాబట్టి ఈరోజు దేవునితో పాటు వారు పరలోకంలో సంతోషిస్తున్నారు. సింహాసనం మీద దేవుడు కూర్చోబెట్టుకున్నాడు. సంతోషంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు. అల్పకాల కొంచెము పాపానికి, ఈ లోకంలో ఉన్న కొంచెము శ్రమకు, బాధకు వాళ్ళు భయపడకుండా, సోలిపోకుండా వాటిని జయించినారు కాబట్టే మరి శాశ్వతమైన రాజ్యంలో ప్రవేశించినారు. అపోస్తులు కూడా అన్నారు, ఎన్నెన్నో శ్రమలు భరించి మనము దేవుని రాజ్యాన్ని వెళ్ళాలి అని ఆదిమ సంఘంలోని విశ్వాసాలు బలపరిచినారు. ఇక్కడ కీర్తనకారుడు ఏమంటున్నాడంటే, శ్రమ నుండి ఉండుట నాకు మేలు. ఈ శ్రమలు ఎందుకంటే, ఈ బాధలు ఎందుకంటే, దేవుళ్ళు మనం స్థిరంగా ఉంటున్నామా లేమా, దేవుళ్ళు మనం నమ్మకంగా ఉంటామా లేమా, ఆయన చిత్త ప్రకారం జీవిస్తామా లేమా, ఆయన మీద ఆధారపడుతున్నామా లేదా, ఆయన మీద విశ్వాసం ఉంచుతున్నామా లేదా, పరిశుద్ధంగా ఉంటున్నామా లేదా అని దేవుడు ముందుగట పరీక్షిస్తాడు. దేవుళ్ళు ఎదగడానికి, ఆత్మీయతలు ఎదగడానికి, పరిశుద్ధతలు ఎదగడానికి, ఆయన మీద ఆధారపడి జీవించడానికి, ఆయన ఎందుకు విశ్వాసం ఉంచడానికే ఈ శ్రమలు, ఈ బాధలు కొన్నిసార్లు దేవుడు కలగజేస్తాడు. ఎల్లకాలం ఉండదు, కొన్ని సమయంలో దేవుడు పరీక్షిస్తాడు. ఆ పరీక్షలో నెగ్గాలి. చూడండి, 10th class exam రాస్తారు. పరీక్ష లేనిదే ఎవరు కూడా పాస్ కారు. ఏ స్కూల్లోనైనా పరీక్ష ఉంటుంది, ఏ కాలేజీలోనైనా పరీక్ష ఉంటుంది. ఒక జాబ్ రావాలన్నా కూడా ఎంతో కష్టపడి చదివి ఎగ్జామ్లో పాస్ అయితేనే కానీ ఒక మంచి జాబ్ వస్తుంది. కానీ పరీక్ష లేకుండా నేను పాస్ కావాలంటే కుదరదు. పరీక్ష లేకుండా నాకు జాబ్ కావాలంటే కుదరదు. ఏదైనా కూడా మనము పరీక్ష పొందాలి. అట్లనే దేవుడు కూడా కొన్నిసార్లు ఆయన మీదనే ఆధారపడుతున్నామా లేదా అని పరీక్షిస్తాడు. ఈ వచ్చే శ్రమలలో ఆయనలోనే ఉంటున్నామా లేదంటే ఎన్ని తిరిగిపోతామా అని చూస్తాడు. ఆ శ్రమలు జయించి ఉన్నాం అనుకో, ఆ బల నమ్మకమైన మంచి దాసుడా, బల నమ్మకమైన మంచి దాసురాలా. ఈ కొంచెంలో నమ్మకం ఉన్నావు గనుక అనేకమైన వాటిలో నువ్వు అధికారిగా ఉన్నా అంట. అందుకనే బైబిల్ గ్రంథంలో చాలా మంది చూడండి, కొన్నిసార్లు మనుషులు పెట్టే శ్రమ, ఈ శ్రమ, ఈ కీడు మనకు మేలు కలుగజేస్తాడు. బైబిల్ గ్రంథంలో యోసేపు అనే ఒక భక్తుడు ఉంటాడు. ఆయన సొంత అన్నదమ్ములే ఆయన ఏం చేసినారంటే కీడు చేసినారు. ఆయనకు కీడు చేసినారు. అరే, మా తమ్ముడు మాకంటే ఎక్కువ ఎదిగిపోతున్నాడు, మాకంటే ఎక్కువ కలలు కంటున్నాడు, దేవుని దగ్గర అవుతున్నాడు అని ఓర్వలేక ఆ యోసేపును ఏం చేసినారంటే యోసేపు కీడు చేసినారు. యోసేపు గుంట తోవినారు, గుంటలో వడేయాలని చూసినారు, గుంటలో పడేసినారు, అనే ఒక అన్యులకు అమ్మేసినారు, చాలా చిత్రగించలు పెట్టి. కానీ ఒకసారి యోసేపు ఏమంటారంటే, రాజు ఉన్నప్పుడు ఆయన సహోదరులతో అంటాడు, మీరు నాకు కీడు చేయాలని చూసినారు, కానీ దేవుడు అది మేలుకే ఉద్దేశించాడు. మనుషులు చేసే కీడులు కూడా, మనుషులు తోమే గుంటలు కూడా, అవన్నీ కూడా దేవుడు మనకి ఏం చేస్తాడు? మేలుగానే మారుస్తాడు. మనం ఎదుగుతుంటే ఓర్వలేని వాళ్ళు ఉంటారు, చెడగొట్టాలని చూస్తారు, పడగొట్టాలని చూస్తారు, దుష్టులు మింగాలని చూస్తారు. ఎదిగే వాళ్ళని ఎదగనీయరు, వాళ్ళు ఎదగరు, ఇతరులను ఎదగనీయరు. ఓర్వలేని వాళ్ళు అనమాట. కీడు చేస్తారు. నీతిమంతులకు, యథార్థవంతులకు, ఎదిగే వాళ్ళకి, దేవునిలో ఎదిగే వాళ్ళకి మంచి పాటలు పాడుతుంటేనో, వాక్యం ధ్యానిస్తుంటునో, మరి దేవుళ్ళు ఎదుగుతున్నప్పుడు, దేవుని సేవలు ఎదుగుతున్నప్పుడు ఓర్వలేని వాళ్ళు ఉంటారు. గుంటలు తవ్వుతారు పడేయడానికి, కీడు చేస్తారు. కానీ అలాంటి అన్ని కూడా దేవుడు ఏం చేస్తాడు? మేలుగా మారుస్తాడు. కాబట్టి దేవుడు ఈ శ్రమలలో కూడా యోసేపు తోడు ఉన్నాడు. ఇప్పుడు మనకు కూడా శ్రమ వచ్చిందంటే ఆ శ్రమలలో కూడా దేవుడు మనకు తోడుగుంటాడు, కానీ విడిచిపెట్టే దేవుడు కాడు. యోబు కూడా వచ్చిన శ్రమలు, ఆయన ఏమంటారంటే, నేను శోధించబడిన తర్వాత సువర్ణంగా మారుతాను. శోధించబడ్డ తర్వాత, ఇప్పుడు ఒక బంగారం ఉంది, ఆ బంగారము అది సువర్ణంగా మారాలంటే మొదటిగా అగ్నిలో వేయబడాలి, కాల్చబడాలి, కొట్టబడాలి, ఆ తర్వాతనే సువర్ణంగా మారుతుంది. అట్లనే మనల్ని కూడా దేవుడు ఏం చేస్తాడు? సువర్ణంగా మారుస్తాడు. ఈ శ్రమల ద్వారా ఏం చేస్తాడంటే సువర్ణంగా లోకంలో ఉన్న ఆశలు, లోకంలో ఉన్న చెత్త మొత్తం కూడా తీసేస్తారనమాట ఈ శోధన ద్వారా. ఇక లోకంతో సంబంధం లేకుండా చేస్తారు.
సువర్ణంగా మారుస్తాడు, అనేకులకు ఆశీర్వాదకరంగా చేస్తాడు, దీవెనకరంగా చేస్తాడు, తలగా చేస్తాడు, పైగా చేస్తాడు, శాపాన్ని ఆశీర్వాదంగా మారుస్తాడు, కీడును మేలుగా మారుస్తాడు. అందుకనే బైబిల్లో ఉంది ఏమంటే, నా కుమారుడా, దేవుడు గద్దించినప్పుడు నువ్వు ఆ శిక్షను తృణీకరించొద్దు. ఆయన ప్రేమించే వారిని గద్దిస్తాడు. దేవుడు మనం ప్రేమిస్తున్నాడు కాబట్టి కొన్నిసార్లు మనకు కొన్ని కొన్ని పరీక్షలు పెడతాడు, వాటిలో మనం నెగ్గాలి. అప్పుడు మాత్రమే మనకు జీవ కిరీటం ఉంటుంది. బైబిల్లో ఉంది. అందుకనే జయించిన వాడే పరలోక రాజ్యంలో ఒక సాక్షి స్తంభం నిలబెడతాడు. జయించాలి, ఈ బాధలు ఈ శ్రమలు జయించాలి. కొద్ది కాలం మాత్రమే, కొంతకాలం మాత్రమే ఉంటాయి. కొంతమంది అయితే అందుకనే ఈ బాధలు భరించలేక, ఈ శోధనలు భరించలేక వామ్మో దేవుడు వద్దు వెనుకబడతారు. వాళ్ళు ప్రార్థన మానేస్తారు, చర్చ మానేస్తారు, వాక్యం చదవడం మానేస్తారు, పరిశుద్ధతలో కోల్పోతారు. అందుకని అలాంటి వారికి ఎప్పుడు అట్లనే ఉంటారు. ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉన్నట్టుగా వాళ్ళ ఎప్పుడు జీవితం అక్కడనే ఉంటుంది. కానీ దేవుడు శిక్షించినప్పుడు, దేవుడు గద్దించినప్పుడు ఎవరైతే లోబడతారో, ఎవరైతే మనస్ఫూర్తిగా స్వీకరించి ఆ శ్రమలలో కూడా దేవుని మీదనే ఆధారపడి, దేవుని మీదనే విశ్వాసం ఉంచి దేవుని వైపు చూస్తారో, ఆ శ్రమల వెనకాల దేవుడు అత్యధికమైన మేలును దయచేస్తాడు, అత్యధికమైన ఆశీర్వాదాలు దేవుని దయచేస్తాడు, అనేకులకు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. కాబట్టి మనము ఈ శ్రమలు మనకు మేలునే కలుగజేస్తాయి. ఈ శ్రమలలో కూడా దేవుడు మనకు తోడుగా ఉంటాడు. కాబట్టి ఎందుకు వచ్చినాయి ప్రభువా, నేను ఇంత భక్తిగా జీవిస్తున్నాను కదా, ఇంత ప్రార్థన చేస్తున్నాను కదా, ఇంత ఉపవాసాలు ఉన్నాను కదా, ఇంత వాక్యం చదువుతున్నాను కదా, మందిరానికి వెళ్తున్నాను కదా, ఎంతో భయం భక్తి కలిగి ఉంటున్నాను కదా, సువార్త చెప్తున్నాను కదా, ఎందుకు నాకు ఈ శ్రమలు వస్తున్నాయి, ఎందుకు ఈ బాధలు వస్తున్నాయి, నేను ఏం అన్యాయం చేశాను అనేసి చాలామంది బాధపడతాడు. నువ్వు దేవునికి నమ్మకంగా ఉన్నావు కాబట్టి, దేవునికి ప్రియురాలుగా ప్రియుడిగా ఉన్నావు కాబట్టే, ఆయనకి ఇష్టడుగా ఇష్టరాలుగా ఉన్నావు కాబట్టే దేవుడు నిన్ను శిక్షిస్తున్నాడు, దేవుడు నిన్ను గద్దిస్తున్నాడు, దేవుడు నీకు ఒక పరీక్ష పెడుతున్నాడు. ఆ పరీక్షను జయిస్తే ఇంకా అనేకమైన వాటిపై నీకు గొప్ప అధికారం ఇస్తాడు.
కాబట్టి మనం భయపడకూడదు. అవన్నీ మన మేలుకే దేవుడు చేసేన్ని కూడా. ఈ కీడు వెనకాల మేలుంది, ఈ బాధల వెనకాల ఆశీర్వాదాలు ఉన్నాయి. నిందలు వస్తాయి, బాధలు వస్తాయి. ఆయన నామం నిమిత్తము అనేక బాధలు వస్తాయని చెప్పాడు. వచ్చినా కూడా దేవుడు వాటన్నిటిలో నుంచి వాళ్ళందరినీ విడిపిస్తున్నట్టు యథార్థం. కాబట్టి మనము ఈ విధంగానే ఉండాలి. కానీ శ్రమలు వస్తున్నాయి కదా అని బాధపడొద్దు, ఎన్ని తిరిగి చూడొద్దు. ప్రభువుకు నమ్మకంగా ఉండాలి. ఈ బాధలు, ఈ శ్రమలు ఎందుకంటే మనం ఇంకెక్కువ ప్రార్థనలు ఎదగడానికి, ఇంకెక్కువ ఆయన మీద ఆధారపడడానికి, ఇంకెక్కువ ఆయన స్తుతించడానికి, ఆయన రాజ్యంలో చేర్చడానికి, మరి ఇంకా పరిశుద్ధంగా జీవించడానికి, ఇంకా అనేకమైన ఆశీర్వాదాలు దేవుడు దయచేయడానికి, అనేక ఆశీర్వాదాలు దయచేయడానికి, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంచడానికి, సువర్ణంగా మార్చడానికి, అనేకులకు ఆశీర్వాదకరంగా దేవునికి మార్చడానికే దేవుడు ఇవి పెడతాడు. కాబట్టి వీటన్నిటిలో మనం జయించి ఉంటే దేవుడు జీవ కిరీటం దయచేస్తాడు. అటు విధంగా ఉందాము. దేవుడి మాట దీవించును గాక. ఆమేన్.